భారతీయ సినీ చరిత్రలో సెన్సేషన్ సృష్టించిన సినిమా బాహుబలి. ఇప్పటికీ ఆ మ్యాజిక్, ఆ ఎమోషన్ ఎక్కడా తగ్గలేదు. ఇప్పుడు అదే బాహుబలి సరికొత్త రూపంలో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. రెండు భాగాలను కలిపి కొత్త సన్నివేశాలు జోడించి రూపొందించిన ఈ స్పెషల్ వర్షన్ బాహుబలి the epic October 31న గ్రాండ్గా థియేటర్లలో విడుదల కాబోతోంది. దీంతో ఈ సినిమాపై అంచనాలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇక టైటిల్కు తగ్గట్టుగానే బాహుబలి the epic ప్రమోషన్లు కూడా భారీ స్థాయిలో ప్లాన్ చేశారు జక్కన్న. బాహుబలి వచ్చి 10 ఏళ్లు దాటినా సరే ఇప్పటికీ ఆ పాత్రలు, మ్యూజిక్, దర్శక ధీరుడు రాజమౌళి విజన్ ఇంకా గుర్తే ఉంది. అంతలా ఆ మూవీ అద్భుతం క్రియేట్ చేసింది. అటు బాక్సాఫీస్ పరంగా, ఇటు ప్రేక్షకుడి అనుభూతి పరంగా ఇలాంటి మూవీ నభూతో న భవిష్యత్ అన్నట్టే ఉంటుంది. ఈ మూవీ తెలుగు సినిమా స్థాయిని ప్రపంచానికి పరిచయం చేసింది. రిలీజ్ అయిన అన్ని ప్రాంతాల్లో ఆల్ టైమ్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. అయితే ఈ హిస్టారికల్ ఎపిక్ రీ రిలీజ్ కాకుండా రెండు పార్ట్లను ఒకే పార్టుగా విడుదల చేస్తామని దర్శక ధీరుడు రాజమౌళి ఇటీవల ప్రకటించారు. దీంతో అందరికీ మరోసారి ఈ మూవీని బిగ్ స్క్రీన్ పై ఎంజాయ్ చేయాలని ఆసక్తి పెరిగింది. ఇక ఈ మూవీ అక్టోబర్ 31న గ్రాండ్గా ఐమాక్స్ ఫార్మాట్లో రిలీజ్ అవబోతోంది. రెండు భాగాలు కలిపి రీ రిలీజ్ అయినా ప్రేక్షకుల్లో ఆసక్తి ఎంత మాత్రం తగ్గలేదు. బుక్ my షోలో బుకింగ్ కోసం ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తున్నారు. ఇంకా వివిధ ప్లాట్ఫామ్స్లో మరికొంతమంది ఎపిక్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా మరో ఇంట్రెస్టింగ్ విషయం వెలుగులోకి వచ్చింది. రెండు భాగాలు కలిపి 11 గంటల ఫుటేజ్ ఉంది. ఇదిగాక డ్యూరేషన్ ఎక్కువైన కారణంగా మరికొంత ఫుటేజ్ అప్పుడే తొలగించారు. దీంతో the epic కోసం సిద్ధం చేయాల్సిన భాగం రాజమౌళికి పెద్ద సవాల్గా మారింది. రెండు భాగాలతో అదనంగా ఉన్న ఫుటేజ్ను కూడా ట్రిమ్ చేసి మంచి కంటెంట్ను అందించాలి. అందుకోసం రాజమౌళి ఎడిటింగ్ టేబుల్పై మరింతగా పనిచేస్తున్నారట. ప్రేక్షకుడికి ఫ్రెష్ ఫీల్ కలగాలంటే చూపించిన భాగం కాకుండా చూపించని భాగాన్ని చూపిస్తే ఆడియన్స్కు కొత్త అనుభూతి దొరుకుతుంది. రాజమౌళి ఆ రకంగానే ది ఎపిక్ను సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే భారీ బజ్ క్రియేట్ అవుతున్న నేపథ్యంలో రానున్న రోజుల్లో ఎపిక్ ప్రచారం పీక్స్కు చేరితే అంచనాలు మరింత రెట్టింపవుతాయి. ప్రచారానికి సంబంధించి రాజమౌళి స్ట్రాటజీ ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ది ఎపిక్ను కూడా అలాగే కనెక్ట్ చేసే అవకాశం ఉంది. జక్కన్న ఓవైపు SSMB 29 పనుల్లో బిజీగా ఉంటూనే the epic పనులను పర్యవేక్షిస్తున్నారు. అక్టోబర్ 2వ వారం నుంచి రిలీజ్ వరకు రాజమౌళి బాహుబలి the epic పనుల్లోనే బిజీగా ఉంటారని తెలుస్తోంది. అంతర్జాతీయంగా కూడా ఈ చిత్రాన్ని రిలీజ్ చేసే అవకాశం ఉందంటున్నారు. అదే జరిగితే విదేశాల్లో కూడా జక్కన్న ప్రచారం చేసే ఛాన్స్ ఉంది. ఇదిలా ఉంటే మార్కెటింగ్ చేయడంలో రాజమౌళిని కొట్టేవారు లేరన్నది వాస్తవం. ప్రత్యేకంగా ఎలాంటి ప్లాన్లు వేయకుండానే జాతీయ స్థాయిలో తన సినిమా గురించి మాట్లాడుకునేలా చేయడం ఆయన స్టైల్. ఈ నేపథ్యంలో బాహుబలి ఎపిక్ను రెగ్యులర్ రీ రిలీజ్ తరహాలో కాకుండా ఒక కొత్త మూవీ అని ఫీల్ వచ్చేలా ప్రత్యేకమైన పబ్లిసిటీని ప్లాన్ చేస్తున్నారట. రెండు భాగాలు కలిపి సింగిల్ పార్ట్గా చేయడమే కాక గతంలో లేని ఎక్స్క్లూజివ్ సీన్స్ ఇందులో ఉంటాయనే లీక్ అభిమానుల్లో ఎగ్జైట్మెంట్ పెంచుతోంది.
ఎప్పుడెప్పుడు చూద్దామని ఎదురు చూడటం మొదలుపెట్టారు. ప్రమోషన్ల పరంగా టైటిల్కు తగ్గట్టుగానే ఎపిక్ స్థాయిలో చేయబోతున్నారట జక్కన్న. Prabhas రానాలతో ఇప్పటికే ఒక స్పెషల్ ఇంటర్వ్యూ కూడా షూట్ చేసినట్టు టాక్ నడుస్తోంది. ఇక ప్రమోషన్లలో Prabhas తో పాటు అనుష్క కూడా పాల్గొనబోతోందన్న వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం అనుష్క సెప్టెంబర్ 5న రాబోతున్న ఘాటీ కోసం హైదరాబాద్లో ఉన్నందున సెప్టెంబర్లో జరిగే ఈవెంట్స్లో ఆమె పాల్గొనడం ఖాయమనే అంచనాలున్నాయి. ఇక వీరితో పాటుగా రమ్యకృష్ణ, తమన్నా, సత్యరాజు, సుదీప్, నాజర్ తదితరులతో కూడా వరుస స్పెషల్ ఈవెంట్లు, ఇంటర్వ్యూలు ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. ఈ మొత్తం షెడ్యూల్ను కార్తికేయ పర్యవేక్షణలో సిద్ధం చేశారని తెలుస్తోంది. ఇక ఈ బాహుబలి ఎపిక్ రిలీజ్ కోసం అభిమానుల్లో క్రేజ్ రోజు రోజుకి పెరిగిపోతోంది. సహజంగానే దీనికి భారీ ఓపెనింగ్స్ ఖాయమనే టాక్ వినిపిస్తోంది. జక్కన్న రాజమౌళి ప్రస్తుతం మహేష్ బాబు సినిమా షూట్తో బిజీగా ఉన్నప్పటికీ అక్టోబర్ 2వ వారం నుంచి అయితే పూర్తిగా బాహుబలి ప్రమోషన్లపై దృష్టి సారించనున్నారు. ఇక నిర్మాత శోభు యార్లగడ్డ వరల్డ్ వైడ్ రిలీజ్ కోసం గ్రాండ్గా ప్లాన్స్ చేస్తున్నారట. ప్రీమియర్లతో మొదలయ్యే ఈ వేడుకలు అంతర్జాతీయ స్థాయిలో జరగనున్నాయి. ఒకవేళ ఈ single part epic formula success అయితే భవిష్యత్తులో పుష్ప, కేజీఎఫ్ వంటి బ్లాక్ బస్టర్లు కూడా ఇదే రూట్ ఫాలో అయ్యే ఛాన్స్ ఉంది. మరోవైపు ఈ మూవీలో దాదాపు 80% కొత్త సీన్లుంటాయని మరో రూమర్ కూడా నెట్టింట వైరల్ అవుతోంది. బాహుబలి ఎపిక్ నిడివి 3.5 గంటలుండొచ్చని, అంతకన్నా తగ్గించడం సాధ్యపడటం లేదని తెలుస్తోంది. బాహుబలి మూవీ 2 భాగాలుగా తెరకెక్కింది. ఫస్ట్ పార్ట్ 2015 జూలై 10న విడుదలై భారతీయ సినీ చరిత్రలోనే అనేక రికార్డులు సాధించింది. ఆ తర్వాత పార్ట్ 2 2017లో రిలీజ్ అయి తెలుగు సినిమా ఖ్యాతిని మరో స్థాయికి తీసుకెళ్లింది. బాహుబలిగా Prabhas, బల్లాలదేవగా రానా, దేవసేనగా అనుష్క, శివగామిగా రమ్యకృష్ణ, అవంతికగా తమన్నా, కట్టప్పగా సత్యరాజ్ పాత్రల్లో ఒదిగిపోయారు. ఈ క్రమంలో బాహుబలి the epic movie ఈ ఏడాది అక్టోబర్ 31న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. దీంతో ఈ సినిమా రీ రిలీజ్లోనూ రికార్డు కలెక్షన్స్ రాబడుతుందని ఇండస్ట్రీ వర్గాలు అంచనా వేస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.